గాంధీ భవన్లో ఫ్లెక్సీల వార్, పటేల్ రమేష్ రెడ్డి వర్సెస్ దామోదర్ రెడ్డి వర్గాలతో పోటాపోటీగా వెలిసిన ఫ్లెక్సీలు, దీంతో హాట్ టాపిక్ గా మారిన ఫ్లెక్సీల వార్. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం గాంధీ భవన్ నుంచి మా బ్యూరో చీఫ్ శేఖర్ పగిలా అందిస్తారు. శేఖర్, చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ ఫ్లెక్సీలు వెలిశాయి?
ఎస్ శ్రీలత, గాంధీ భవన్లో ఫ్లెక్సీల వారు అంటే గాంధీ భవన్లో ఫ్లెక్సీలు వెలిసిన పరిస్థితి. తుంగతుర్తికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి చనిపోయిన తర్వాత ఏదైతే వాళ్ళ కుమారుడు సర్వోత్తం రెడ్డికి సంబంధించిన ఫ్లెక్సీలు, అంటే నిన్న మధ్యనే ఒక దశదిన కార్యక్రమానికి మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి దశదిన కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి అక్కడ హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుటుంబానికి ఖచ్చితంగా పార్టీలో సముచిత స్థానం ఉంటుంది, వాళ్ళ కుటుంబానికి పార్టీ అండదండగా ఉంటుందని చేసిన వ్యాఖ్యలే కావచ్చు. మొత్తానికి అక్కడ ఈ దశదిన కార్యక్రమంలో ఎవరైతే పార్టీ ముఖ్యులు వి హనుమంతరావు కావచ్చు, కొంత తదితర సీనియర్ నాయకులు కూడా రాంరెడ్డి దామోదర్ రెడ్డి పార్టీకి ఎనలేని కృషి చేశారని చెప్పేసి కోమటిరెడ్డి వెంకరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ వేదిక సాక్షిగా సర్వోత్తం రెడ్డికి పార్టీలో సముచిత న్యాయం కల్పిస్తాము, స్థానం కల్పిస్తాము, న్యాయం చేస్తాము అని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సభా వేదికపై ఉన్న సందర్భంగా చేసిన వ్యాఖ్యలు కావచ్చు. మొత్తానికి ఏదైనా పార్టీలో సర్వోత్తం రెడ్డికి సముచిత స్థానం కల్పించాలి, సూర్యాపేటకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా సర్వోత్తం రెడ్డికే ఖచ్చితంగా బాధ్యతలు అప్పచెప్పాలి. కాంగ్రెస్ పార్టీకి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఎన్నో సేవలు చేశారు, పార్టీని నిలబెట్టారు కనుక రాంరెడ్డి దామోదర్ రెడ్డికి ఆయన కుటుంబానికి ఇప్పుడు పార్టీ చేయాలి, పార్టీ అండగా ఉండాలి, పార్టీ సముచిత స్థానం కల్పించాలి వాళ్ళ కుమారుడికి అంటూ ఒక ఫ్లెక్సీ మాత్రం గాంధీ భవన్లో వెలిసిన పరిస్థితి. దానికి పోటాపోటీగా అటు పటేల్ రమేష్ రెడ్డి ప్రస్తుతం టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. తను టూరిజం కార్పొరేషన్ ఏదైతే పటేల్ రమేష్ రెడ్డి వర్గం కూడా ధీటుగా మరొక ఫ్లెక్సీ గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన పరిస్థితి. 2 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా అదే దామోదర్ రెడ్డి కోసం తన 2 సార్లు ఎమ్మెల్యే టికెట్ని, 2 సార్లు ఎంపీ టికెట్ని త్యాగం చేసిన పటేల్ రమేష్ రెడ్డికి ఖచ్చితంగా సూర్యాపేట్ కాంగ్రెస్ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పజెప్పాలి అంటూ మరొక ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన పరిస్థితి పటేల్ రమేష్ రెడ్డి వర్గం. అటు రామరెడ్డి దామోదర్ రెడ్డి వర్గం సర్వోత్తం రెడ్డికి కేటాయించాలి. తను ఎన్నో ఏండ్లుగా అక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయాంలో తను మంత్రిగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని అక్కడ బతికించింది రామరెడ్డి దామోదర్ రెడ్డి అంటూ అలాంటి కుటుంబానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఎన్నో ఏండ్లుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు చేసుకుంటూ వచ్చిన దామోదర్ రెడ్డికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తనకు ఆయన కుమారుడికి సర్వోత్తం రెడ్డికి బాధ్యతలు అప్పజెప్పి సముచిత స్థానం కల్పించాలని ఫ్లెక్సీ ఏర్పాటు చేయడంతో గాంధీ భవన్లో ఈ ఫ్లెక్సీలు చూసిన వాళ్ళు ఎంతో హాట్గా చర్చించుకుంటున్న పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే దశదిన కార్యక్రమం ఆ వేదిక మీద సర్వోత్తం రెడ్డికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని మాటిచ్చారు. దాని ప్రకారం సూర్యాపేట కాంగ్రెస్ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పజెప్పాలి అంటూ వాళ్ళు ఆ ఫ్లెక్సీలో రాసిన పరిస్థితి. మరోపక్క పటేల్ రమేష్ రెడ్డి వర్గం కూడా సీఎం రేవంత్ రెడ్డిని నమ్ముకొని తన వెన్నుదన్నుగా మొదటి నుంచి రేవంత్ రెడ్డి వెంటే ఉన్న పటేల్ రమేష్ రెడ్డి పార్టీ కోసం 4 సార్లు 4 పర్యాయాలు టికెట్ను వదులుకున్న పరిస్థితి. అలాంటి నేతకు ఖచ్చితంగా సూర్యాపేట కాంగ్రెస్ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పజెప్పాలి, కాంగ్రెస్ పార్టీకి సూర్యాపేటకు పెద్ద దిక్కుగా పటేల్ రమేష్ రెడ్డినే నియమించాలి అంటూ మరొక ఫ్లెక్సీ వెలిసిన పరిస్థితి. ఇదే అంశం పైన అంటే ప్రధానంగా ఇదే అంశం పైన కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, గాంధీ భవన్లో వచ్చిన కార్యకర్తలు ఎక్కడ చూసినా దీని గురించే చర్చించుకుంటున్న పరిస్థితి శ్రీలత. అంటే శ్రీలత, ప్రధానంగా ఇక్కడ నూతనంగా తెలంగాణలో నూతన డీసీసీల నియామకం, ఏఐసిసి పరిశీలకులు ఢిల్లీ నుంచి ఇక్కడికి 22 మంది వచ్చిన పరిస్థితి. ఈ తరుణంలో అంటే నూతన డీసీసీల నియామకం తెలంగాణలో చేపట్టిన నేపథ్యంలో ఇలాంటి టాపిక్, ఇలాంటి అంశం తెర మీదకి రావడంతో అంటే రేపు సూర్యాపేట కావచ్చు, తెలంగాణలో 33 జిల్లాలకు ఏఐసిసి పరిశీలకులు వెళ్ళి నేరుగా నూతన డీసీసీల విషయంలో వాళ్ళు అక్కడ పరిశీలించి ఒక రిపోర్టు తయారు చేసి ఢిల్లీకి పంపనున్న అధిష్టానానికి పంపనున్న నేపథ్యంలో ఈ నూతన డీసీసీల అంశం ప్రజెంట్ తెలంగాణలో నడుస్తున్న అంశం కనుక అసలే ఈ సర్వోత్తం రెడ్డి సూర్యాపేట జిల్లాకు కూడా నూతన డీసీసీగా ఎన్నుకోవాలి, అధ్యక్షుని నియమించాలనే ఉద్దేశంతో ఇలాంటి ఫ్లెక్సీలు వెలిసాయని మాత్రం అటు కార్యకర్తలు ఇటు అందరూ భావిస్తున్న పరిస్థితి. మొత్తానికి మాత్రం రోజుకో తీరుగా కాంగ్రెస్ నేతల మధ్య ఈ గొడవలతోటి మాత్రం కొంత అధిష్టానానికి మాత్రం తలనొప్పిగా మారిన పరిస్థితి. మరోసారి గాంధీ భవన్ వేదికగా ఈ ఫ్లెక్సీల వివాదం మాత్రం ఎంతో సంచలనంగా మారిన పరిస్థితి. మరి చూడాలి, ఇప్పటికే metro tv ద్వారా పటేల్ రమేష్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేశాము. అదే విషయం పైన అంటే తను కూడా మాట్లాడుతూ స్పందిస్తూ గతంలో 2 సార్లు త్వరలో media ముందు మాట్లాడుతాను ఖచ్చితంగా ఇదే అంశం పైన అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితిని మాత్రం చూస్తున్నాము. కానీ మరోపక్క రాంరెడ్డి దామోదర్ రెడ్డి వర్గీయులు, అటు రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుమారుడైన సర్వోత్తం రెడ్డికి సంబంధించిన ఆ వర్గం కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితి అంటే సోషల్ media వేదికగా కావచ్చు ఖచ్చితంగా తగ్గేదే లేదు, సూర్యాపేట ఇన్ఛార్జ్గా కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా సర్వోత్తం రెడ్డిని నియమించాలి, సీఎం రేవంత్ రెడ్డి ఆయన పార్టీ కోసం చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటూ కృతజ్ఞతగానైనా సర్వోత్తం రెడ్డికి బాధ్యతలు అప్పజెప్పాలి, సీఎం రేవంత్ రెడ్డి వెంటనే దీనిపైన ఫోకస్ చేయాలి, ఆయన దృష్టికి తీసుకెళ్తామని ఆ వర్గం చెప్తున్న పరిస్థితి. ఇటు పటేల్ రమేష్ రెడ్డి వర్గం కూడా మాట్లాడుతూ రేవంత్ రెడ్డినే నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు, మొదటి నుంచి రేవంత్ రెడ్డి వెంటే ఉంటున్న పటేల్ రమేష్ రెడ్డి సూర్యాపేటలో అనేక మార్లు అటు దామోదర్ రెడ్డికి కూడా ప్రతిసారి పోటీలో నిలబడ్డ ప్రతిసారి ఎన్నికల సమయంలో దామోదర్ రెడ్డికి అవకాశాలను కల్పిస్తూ 2 సార్లు ఎమ్మెల్యే టికెట్లను ఎంపీ టికెట్లను కూడా వదులుకున్న నేత కనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పటేల్ రమేష్ రెడ్డికే న్యాయం చేయాలి అంటూ ఆ వర్గం కూడా త్వరలో సీఎంని కలవబోతున్నారనేది మాత్రం సమాచారం. మొత్తానికి ఈ ఫ్లెక్సీల వివాదం మాత్రం ఇప్పుడు ఎంతో హాట్గా మారిన పరిస్థితి, హాట్ టాపిక్గా మారిన పరిస్థితి. రోజు కాంగ్రెస్లో నిన్న మొన్నటిదాకా మంత్రుల మధ్య కావచ్చు, ఎమ్మెల్యేల మధ్య కావచ్చు, రోజుకో ఎమ్మెల్యే వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కావచ్చు, అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అనిరుద్ రెడ్డి ఈరోజు ఏకంగా గాంధీ భవన్ వేదికగానే రాష్ట్ర కార్యాలయంలోనే రాష్ట్ర కాంగ్రెస్ కార్యాలయంలో ఈ ఫ్లెక్సీలు వెలువడంతో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇదొక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే కనబడుతున్నది శ్రీలత.
శేఖర్, మనం చూసుకుంటే రీసెంట్ గానే దామోదర్ రెడ్డి గారు చనిపోయారు, అందరికీ తెలిసిన విషయమే, అందరూ బాధపడ్డారు. మరి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ పైన, వాళ్ళ కుమారుడి పైన ఇలాంటి ఫ్లెక్సీలు వెలవడం పైన ఇటు సీఎం రేవంత్ రెడ్డి కానీ, ఇటు ఆయన కుమారుడు సర్వోత్తం రెడ్డి కానీ ఎవరైనా ఎలా స్పందిస్తున్నారు అసలు?
ఎస్ శ్రీలత, ఇంతవరకైతే కాంగ్రెస్ అధిష్టానం ఏం స్పందించలేదు. కాకపోతే ఈ ఫ్లెక్సీల అంశం సర్వోత్తం రెడ్డి వర్గీయులే ముందుగా గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన పరిస్థితి శ్రీలత. రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఏదైతే చనిపోయిన తర్వాత ఆ తుంగతుర్తిలోనే ఏదైతే తన సంతాప సభ ఏర్పాటు చేశారో ఆ సభా వేదిక పైన సీఎం కూడా హాజరైన పరిస్థితి, ఇతర మంత్రులు కూడా హాజరైన పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హాజరైన పరిస్థితి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఆ వేదిక నుండి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారి కృషికి ఆ పార్టీ ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుంది, ఆయన కుమారుడైన సర్వోత్తం రెడ్డికి సముచిత స్థానం కల్పిస్తామని ఏదైతే అక్కడికి వెళ్ళిన ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు తెలిపిన పరిస్థితి. మరి అది భావించిన వర్గీయులు అనుకోవచ్చు. మొత్తానికి గాంధీ భవన్ వేదికగా అంటే ప్రధానంగా ఇందులో శ్రీలత నూతన డీసీసీల నియామకం తెలంగాణలో కొనసాగుతుంది. దాని గురించి ఆల్రెడీ ఏఐసిసి పరిశీలకులు వచ్చారు, తెలంగాణలో వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు, దాన్ని వెళ్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సూర్యాపేటలో కూడా ఆ బాధ్యతలు అప్పజెప్పాల్సిన వ్యక్తులుగా వీళ్ళ పేర్లు తీసుకురావాలనుకున్నారో ఏమో కానీ అలా వర్గీయులు ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ముందుగా సర్వోత్తం రెడ్డి వర్గీయులే ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. తదనంతరం అది తెలిసిన వెంటనే పటేల్ రమేష్ రెడ్డి కూడా గత కొంతకాలంగా సూర్యాపేటనే నమ్ముకొని అటు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా కీ రోల్ పోషిస్తున్న పటేల్ రమేష్ రెడ్డి కూడా గతంలో అనేక మార్లు రామరెడ్డి దామోదర్ రెడ్డికి పటేల్ రమేష్ రెడ్డి మధ్యలో పార్టీలో వాగ్వాదం, వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు, సమన్వయలో చాలాసార్లు మనస్పర్ధలు వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో రామరెడ్డి దామోదర్ రెడ్డి చనిపోయారు. తదనంతరం ఈ పార్టీ బాధ్యులుగా సూర్యాపేట ఇన్ఛార్జ్ బాధ్యతలు సర్వోత్తం రెడ్డి, రామరెడ్డి దామోదర్ రెడ్డే ఉన్నారు ఇన్ని రోజులు. తన కుమారునికి అప్పచెప్పాలని ఆయన వర్గం ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన పరిస్థితి. దాంతో వెంటనే రమేష్ రెడ్డి వర్గం కూడా మరో వాళ్ళు కూడా వ్యతిరేకంగా మళ్ళీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన పరిస్థితి శ్రీలత. మొత్తానికి నూతన డీసీసీల నియామకం కోసమే ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఉంటారు. అంతేకాకుండా రామరెడ్డి దామోదర్ రెడ్డి కుమారునికి బాధ్యతలు అప్పచెప్పాలని మొదటి నుంచి రమేష్ రెడ్డి వర్గం, రామరెడ్డి దామోదర్ రెడ్డి వర్గం మధ్య ప్రతిసారి ఇది ఇష్యూ జరుగుతూనే ఉంది Srilatha.
Okay, thank you Shekhar.